హాయ్ అండి, welcome back to Ammamma gari vantillu. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you so much. Video చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరింత మందికి చేరుతుంది. అలానే నాకు మోటివేషన్ లాగా ఉండి ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలని ఇంట్రెస్ట్ కూడా కలుగుతుంది. ఈరోజు మన vlog వచ్చేసి మూడవ శ్రావణ శుక్రవారం రోజు తీసిన vlog. ఆ రోజు ఉదయాన్నే లేవాలని చెప్పేసి ముందు రోజు నైటే అలారం పెట్టుకుని పడుకున్నాను. వాతావరణం చల్లగా ఉండడం వల్ల మెలకు రాలేదు. ఇంకా తొందరగా లేచి గదులన్నీ కూడా నీట్గా తుడుచుకొని బయటంతా కూడా తుడుచుకొని చిన్న ముగ్గు అయితే వేసుకున్నాను. చినుకు చినుకు వర్షం అయితే పడుతూనే ఉంది. కానీ పూజ చేసుకున్నప్పుడు గుమ్మం ముందు ముగ్గు లేకుండా పూజ చేసుకోకూడదని చిన్న ముగ్గు వేసుకొని ఆ తర్వాత పాలు తోడు పెట్టడం కోసం పాలు అయితే కాచేస్తున్నాను. అవి చల్లారిన తర్వాత తోడు వేసుకోవచ్చు కదా అని ముందు పాలు కాచేసి ఆ తర్వాత ఫ్రెష్ అయిపోయి దేవుడికి ప్రసాదంగా pulihora paramanam చేసుకుందామని ఒక పక్క పాలు ఒక పక్క రైసు కడిగి పెట్టేసి చింతపండు అది కూడా నానబెట్టేశాను. ఇప్పుడు pulihora కోసం పోపులు అవి కూడా రెడీ చేసుకుంటున్నాను.
రెండో వారం వరలక్ష్మి వ్రతం అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చేసుకున్నాను కదా, మొదటిసారి ఇక్కడ శ్రావణ శుక్రవారం చేసుకుంటున్నాను. నాకు వచ్చినవి రెండు రకాల prasadalu చేసుకుని అమ్మవారికి పెట్టుకుందామని అయితే అనుకున్నాను. అందుకని సింపుల్గా pulihora paramanam అయితే తొందరగా అయిపోతాయి. అలానే pulihora కొంచెం ఎక్కువగా చేసుకుంటే ఇంకా లంచ్లోకి తినేయచ్చు కదా అని చెప్పేసి pulihora అయితే ప్రిపేర్ చేస్తున్నాను.
దేవుడికి ప్రసాదం చేసుకునే గిన్నె మనం రెగ్యులర్గా వంటకు వాడే గిన్నె కాకుండా సపరేట్గా ఒక గిన్నెను పెట్టుకుందామని ఒక ఇత్తడి గిన్నె కొనిమ్మని అమ్మకి చెప్పాను. ఇంకా నేను మొన్న వరలక్ష్మి పూజకి వెళ్ళాను కదా, అప్పుడైతే కొని ఇచ్చింది. ఈరోజు శ్రావణ శుక్రవారం మంచిది కదా, అందులోనే పాలు పొంగించేసి paramanam చేసేద్దామని paramanam అయితే వండేస్తున్నాను. ఒక పక్క paramanam ఉడుకుతుంది, రైస్ కూడా ఉడికిపోతుంది. నెయ్యి బాక్సు అలా పెట్టాను, వేడికి కరుగుతుంది కదా అని చెప్పేసి. రైస్ కూడా ఇంకా ఉడికిపోవచ్చింది. పులిహోరలోకి ఎక్కువగా కూడా ఉడికించేసిన pulihora కలిపేటప్పుడు జావగా అయిపోతుంది అని చెప్పేసి కొంచెం పొద్దునగానే అన్నం వార్చేసాను. సమ్మర్లో ఒకసారి కర్బూజా తెచ్చుకుంటే ఆ గింజల్ని పాడేయకుండా కుండీలో వేస్తే పాదొచ్చింది. అది కాయ కూడా కాసిందని ఒకసారి చూపించాను. ఇప్పుడు ఆ కాయ ముగ్గుతుందో లేదో అనుకున్నాను కానీ ముగ్గిపోయింది. ఇంక ఇంటి దగ్గర కాసిన కాయ దేవుడికి ప్రసాదంగా పెడతామని అది కూడా కోసేసి ఒక బౌల్లో అయితే వేసాను. ఇంకా paramanam ఉడికిపోయింది. పరమాన్నంలోకి పైనుంచి కొద్దిగా నెయ్యి వేసుకుంటే టేస్ట్ బాగుంటుందని ఒక స్పూన్ నెయ్యి అలానే ఒక ఇలాచీ దంచుకుని వేసుకున్నాను.
ఈరోజు ఆవు పాలతోనే paramanam ప్రిపేర్ చేశాను. దేవుడికి ప్రసాదంగా చేసినప్పుడు ఆవు పాలతో చేస్తే మంచిది కదా. మాకు ఇక్కడ మా పిన్ని గారికి ఆవు ఉంది, ఆవిడ వేస్తారు. కొన్ని పాలు వేస్తే వాటితోనే paramanam ప్రిపేర్ చేశాను.
అలానే ఇంకా అన్నవార్పు తీసేసి అన్నం ఒక బేషన్లోకి వేసేస్తున్నాను. వాట్ చేసి అలా ఉంచేసినా కూడా అన్నం ఎక్కువగా మగ్గిపోతుంది. అందుకు తీసేసి ఒక బేషన్లోకి వేసేసి చింతపండు కూడా ఉడికించేసాను. అమ్మవారికి చింతపండు pulihora అంటే ఇష్టం కదా అని చెప్పేసి చింతపండు ఉడికించాను. చింతపండు ఏమో తక్కువ నానబెట్టాను, పులుపు సరిపోదేమో అని చెప్పేసి ఒక చిన్న మామిడికాయ ఉంటే అది కూడా తురిమేసి ఆ చింతపండు గుజ్జులో వేసేసాను, వేడికి ఉడికిపోతుందని. ఆ తర్వాత ఇంకా పోపు కూడా పెట్టేస్తున్నాను. వేరుశనగ గుళ్ళు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు ఇవన్నీ వేసేసి పోపు అంతా కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత రైస్లో వేసేసి చింతపండు గుజ్జు వేసేసి కలిపేస్తున్నాను.
చింతపండు ఉడికించేటప్పుడే అందులోనే పసుపు, ఉప్పు వేసి ఉడికించేసాను. అలా వేయడం వల్ల రైస్కి ఉప్పు పసుపు కూడా బాగా పడుతుంది. డైరెక్ట్గా వేసినా కూడా ఒక చోట కలిసినా ఒక చోట కలవకుండా అలా ఉండిపోతుంది. చింతపండు pulihora కంటే నిమ్మకాయ pulihora చేయడం తొందరగా అయిపోతుంది, కానీ రుచి మాత్రం చింతపండు పులిహోరే బాగుంటుంది. బ్రాహ్మిన్సాల్లో అయితే ఇంగువ కూడా వేస్తారు. ఇంకా pulihora అది కలిపేసిన తర్వాత దేవుడికి పెట్టుకునే ప్రసాదాలన్నీ కూడా ఇలా బౌల్స్లో పెట్టి రెడీగా పెట్టుకుని సింపుల్గా శారీ కట్టుకుని రెడీ అయ్యి దేవుడి దగ్గర పువ్వులు అవి కూడా సర్దుకుంటున్నాను. ముందు రోజే దేవుడి దగ్గర అన్నీ శుభ్రం చేసేసుకున్నాను కాబట్టి పువ్వులు సర్దేసుకుని పూజ అయితే మొదలు పెట్టేసుకోవచ్చు. మా ఇంటి దగ్గర నుంచి బంతి పువ్వు దండలు కూడా తెచ్చేసుకున్నాను. మా పూజా మందిరంలో కూడా అలంకరించుకోవచ్చు కదా అని చెప్పేసి.
ఈరోజు మా పూజా మందిరాన్ని చాలా అందంగా అలంకరించుకున్నాను. prasadalu పెట్టుకోవడానికి ప్లేస్ తక్కువగా ఉందని చెప్పేసి పీట వేసుకొని ఇలా బౌల్స్లో వేసి పెట్టుకున్నాను కదా, అవన్నీ కూడా ఇలా పెట్టుకొని ఫస్ట్ కామాక్షి దీపాన్ని ఏకవత్తు హారతితో వెలిగించి మిగతా దీపపు కుందుల్ని కూడా వెలిగించేసుకొని గంధం బొట్లు పెట్టుకుని కుంకుమ బొట్టు పెట్టుకున్న తర్వాత ముందు కామాక్షి దీపాన్ని పూజ చేసుకొని ఆ తర్వాత పసుపు గణపతిని చేసుకుని పూజ చేసుకుంటున్నాను. గణపతి విగ్రహం ఉన్నా కూడా మనం పూజ చేసుకునేటప్పుడు పసుపు గణపతిని చేసుకుని పూజ చేసుకోవడం మంచిదని మొన్న వరలక్ష్మి పూజ చేసుకున్నప్పుడు పంతులు గారు అయితే చెప్పారు. అందుకనే పసుపు గణపతిని చేసి బియ్యంలో పెట్టుకుని ఫస్ట్ గణపతికి పూజ చేసేసుకుంటున్నాను. ఆ తర్వాత లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదువుకొని
పసుపు కుంకుమ అక్షింతలతో అమ్మవారిని పూజ చేసుకుని ఆ తర్వాత దుర్గా అమ్మవారిని కూడా పూజ చేసుకుని పూజా మందిరంలో ఉన్న దేవుడి పటాలన్నిటికీ కూడా పసుపు కుంకుమ వేసుకుని పూజ చేసుకున్న తర్వాత
అమ్మవారిని అభిషేకం చేసినట్లుగా కొన్ని ఆవు పాలు చుక్కలు నీళ్లను వేసి ఆ తర్వాత అగరబత్తులతో ధూపం ఇచ్చుకొని లక్ష్మీ అష్టకము, అలానే లలిత చాలీసా, నేను రోజు చదువుకునే సూర్యాష్టకము అన్నీ కూడా చదువుకున్నాను.
ఆ రోజు ఇంట్లో పూజ చాలా బాగా జరిగింది. నా మనసుకు కూడా చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇంక ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత గడపకది కూడా పసుపు రాసేసుకుని ఇలా ముగ్గులు పెట్టుకుని పువ్వులతో అలంకరించుకుని పూజ చేసుకుని తులసి కోట దగ్గర కూడా కడిగేసి ముగ్గు వేసుకున్నాను. వర్షం పడడం వల్ల అలా చెమ్మ చెమ్మగానే ఉంది. అలానే ముగ్గు వేసేసుకుని పూజ చేసుకున్న తర్వాత ఇంకా టిఫిన్ అది కూడా ఏం చేయలేదు, డైరెక్ట్గా లంచే చేసేస్తున్నాను. దేవుడి దగ్గర పెట్టుకున్న prasadalu కొన్ని కొన్ని వేసుకుని అలానే pulihora వేసుకుని లంచ్ చేసేస్తున్నాను. ఈరోజు కూర ఏమీ వండలేదు, pulihora లో పెరుగు వేసుకొని తినేస్తాము. pulihora చేసినప్పుడు మా ఇంట్లో ప్రత్యేకంగా కర్రీ ఏమి వండనవసరం లేదు. ఈరోజు నాకు చాలా ఇష్టమైన మూవీ వస్తుంది, మా అన్నయ్య మూవీ. ఈ మూవీ అంటే చాలా ఇష్టం. ఇందులో అన్నదమ్ములు అంటే ఎలా ఉండాలి, కోడలు అత్తవారింట్లో ఎలా నడుచుకోవాలి అంతా కూడా చాలా బాగుంటుంది. ఇంకా సినిమా అయ్యేంత వరకు కూడా టీవీ దగ్గర నుంచి అయితే ఇంకా నేను లేవను, అంత ఇష్టం. ఎన్నిసార్లు చూసినా సినిమా నాకైతే బోర్ కొట్టదు.
ఆఫ్టర్నూన్ గిన్నెలు అవి కూడా ఏమీ క్లీన్ చేయలేదు, అన్నీ అలానే వదిలేసాను. అందుకు గిన్నెలన్నీ కూడా బయట పెట్టేసుకొని గ్యాస్ అంతా కూడా నీట్గా తుడిచేసుకుంటున్నాను. నేను చేసుకున్న లిక్విడ్ అయితే అయిపోయింది, మళ్ళీ చేసుకోవాలి. దాంతో గ్యాస్ క్లీన్ చేస్తుంటే నీట్గా క్లీన్ అయిపోతుంది. అలానే చీమలు, ఈగలు, అలానే బొద్దింకలు అవి కూడా వాలకుండా నీట్గా ఉంటుంది. మళ్ళీ చేసుకుంటాను. ఇంకా గ్యాస్ కౌంటర్ అంతా కూడా నీట్గా తుడిచేసిన తర్వాత రూమ్స్ అన్నీ కూడా ఒకసారి తుడిచేసుకుంటున్నాను. రూమ్స్ తుడిచేసుకున్న తర్వాత ఆయన వర్క్కి వెళ్తాను, టీ పెట్టమంటే ఆయనకి టీ పెట్టేసి ఇచ్చేసి ఆయన వర్క్కి వెళ్ళిన తర్వాత గిన్నెలన్నీ కూడా నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను. నేను ఎప్పుడు కూడా వంట అయిన వెంటనే గిన్నెలు క్లీన్ చేసేసుకుని బట్టలు ఉతికేసుకుంటాను. ఈరోజు ఇంకా మార్నింగ్ నుంచి క్లీన్ చేయకుండా అలానే పెట్టేయడం వల్ల కొన్ని గిన్నెలు అయితే ఎక్కువైపోయాయి. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా గిన్నెలు క్లీన్ చేసేసి బుట్టలో పెట్టేసి సైడ్కి పెట్టేసుకుని దేవుడి సామాన్లు కూడా క్లీన్ చేసేసాను. దేవుడి సామాన్లని వర్షపు నీటితో క్లీన్ చేసుకుంటే ఎక్కువ రోజులు కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి. నేను ఎప్పుడు వర్షం వచ్చినా కూడా ఒక బకెట్తో వర్షపు నీటిని నింపుకొని ఆ నీటితోనే దేవుడి సామాన్లు క్లీన్ చేస్తాను. 2 రోజుల వరకు కూడా కలర్ చేంజ్ అవ్వకుండా అలా మెరుస్తూనే ఉంటాయి. ఈ టిప్ మీకు కూడా తెలుసా? తెలిసినట్లయితే కామెంట్ చేయండి, తెలియకపోతే ఒకసారి ట్రై చేయండి, కంపల్సరీగా వర్క్ అవుతుంది. పనులన్నీ కూడా పూర్తయిన తర్వాత ఫ్రెష్ అయ్యి దేవుడి దగ్గర సంధ్యాదీపం అయితే వెలిగించుకున్నాను. ఈరోజు మహాలక్ష్మి అమ్మవారిని సన్నజాజులతో పూజ చేసుకోవాలి. అమ్మవారికి సన్నజాజులు అంటే చాలా ఇష్టం కదా. మా ఎదురుగుండా ఉన్న వాళ్ళకి చెట్టు ఉంది, వాళ్ళని అడగాలనుకున్నాను, మళ్ళీ వాళ్ళు ఏమనుకుంటారో బాబాయ్ అని చెప్పేసి అడగడం మానేశాను. మా తోటికోడలు గారి అమ్మాయిది రేపు పుట్టినరోజు, తను పెట్టుకోవడం కోసం సన్నజాజి పువ్వులు అడిగిందంట. అవి నన్ను మాల కట్టమని తీసుకొచ్చింది. తనకు మాల కట్టేసి కొన్ని పువ్వులు దేవుడికి తీసుకుంటానని చెప్పేసి అడిగి ఒక 11 పువ్వులు తీసుకుని అమ్మవారికి పూజ అయితే చేసుకున్నాను. అలానే అమ్మవారికి ప్రసాదంగా ఇంట్లో బిస్కెట్స్ అయితే ఉన్నాయి, అవే ప్రసాదంగా పెట్టుకుని లలితా సహస్రనామం అయితే చదువుకుంటున్నాను. నాకు లలిత చదవడం కంఠస్థంగా రాదు, కానీ స్లోగా అలా చదువుకుంటాను. ఒక్కొక్కరైతే లలితా సహస్రనామాన్ని చూడకుండా కూడా చదువుతారు. నేను ఒకప్పుడైతే లలితా పారాయణమే అసలు చదివేదాన్ని కాదు. ఏదైనా చిన్న చిన్న తప్పులు వస్తే అది కూడా తప్పే కదా, చదవకూడదని చెప్పేసి చదవడం మానేసేదాన్ని. ఒకసారి నేను భీమేశ్వర స్వామి గుడికి వెళ్ళినప్పుడు అక్కడ లలితా పారాయణం చేస్తుంటే నేను చదవకుండా అలానే కూర్చున్నాను. అప్పుడు ఒక బ్రాహ్మణ ఆవిడ, ఎందుకమ్మా నువ్వు చదవట్లేదు, నువ్వు కూడా చదువు, ఒకసారి చదువుతూ ఉంటేనే కదా ఏదైనా వస్తుంది, నువ్వు స్కూల్కి వెళ్ళినప్పుడే ఆలు అన్నీ కూడా నేర్చుకోవు కదా, నేర్చుకుంటూ ఉంటేనే వస్తుంది, రాదని చెప్పేసి అలానే కూర్చుని ఉంటే ఏది రాదు. నేర్చుకో, చిన్న చిన్న తప్పులు వచ్చినా కూడా నువ్వు సరిదిద్దుకుంటూ ఉంటే ఆ తప్పులు మళ్ళీ చదివేటప్పుడు రావు అని చెప్పేవారు. ఇంకా అప్పటి నుంచి లలిత ఇంట్లో చదువుకుంటాను. ఎప్పుడైనా గుడికి వెళ్ళినప్పుడు అక్కడ పారాయణం జరుగుతుంటే కూర్చొని అక్కడ కూడా చదువుకుంటాను. ఈ మధ్యలో కొంచెం ఫాస్ట్గానే చదువుతున్నాను, ఇంకా బాగా చదవడం అయితే నేర్చుకోవాలి. ఇంట్లో పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత టిఫిన్ కింద ఉల్లిపాయ లేకుండా వర్ణకు ఉప్మా చేద్దామని టమాటా అలానే పచ్చిమిర్చి అల్లం కట్ చేసి ఈరోజు శనగపప్పుకు బదులుగా దేవుడి దగ్గర పెట్టిన శనగలు ఉన్నాయి కదా, అవి వేసి ఉప్మా అయితే చేశాను. ఈరోజు ఉల్లిపాయ ఎల్లుల్లిపాయ తిన్నాని చెప్పేసి పచ్చడి వేసుకోకుండా పంచదార జల్లుకొని ఉప్మా అయితే తినేస్తున్నాను. శనగలు వేసిన ఉప్మా టేస్ట్ బాగానే ఉంది. ఈ vlog ని ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. ప్లీజ్ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. Thank you for watching friends.